హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my YouTube channel mee Swathiappu. మా రేణిగుంటలో జాతర అండి, రామకృష్ణాపురం అన్నమాట మాది. సంవత్సరానికి ఒక్కసారి జాతర జరుగుతుంది, అంకాలమ్మ జాతర. ఊరు మొత్తం కలిసి చేసుకునే పండగ అండి ఇదైతే. అసలు రెండు కళ్ళు సరిపోవు, కనుల పండగగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం మీరు కూడా చూసేసేయండి. ఈ జాతర అయితే మంగళవారం పూట చేసుకుంటామండి. మంగళవారం పొద్దుటే ఊరు మొత్తం అందరి ఇళ్ళల్లో అంబిళ్ళు తయారు చేసుకొని గుడికాడికి బయలుదేరేస్తారు. అందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంట్లోంచి అంబిల్లు కదిలిపోతుందండి. ఇదిగోండి చూసారా, ఊరు మొత్తం కదిలి అంబిల్లు చూసారా ఎలా తీసుకొని వస్తున్నారో. అసలు ఎంత బాగుంటుందో తెలుసా. అంటే ఒకరి ముందు ఒకరి వెనక అలా కాకుండా అసలు ఊరు మొత్తం ఒకే టయానికి బయలుదేరుతుంది. అసలు చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవు, చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అసలు చాలా చాలా బాగా చేసుకుంటాము ఈ ఊరు జాతర అయితే. ఇదిగోండి అంబిళ్ళన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాము.
ఇదిగోండి పొద్దున్న అంబిల్లు అయిపోయింది కదా, ఇంకా సాయంత్రం చూసారా ఇంకా పొంగల్ పెట్టడానికి రెడీ అయిపోయారు ఊరి జనాలందరూ కూడా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుంటారు, అందులో మనము ఉండాలి. Welcome to my YouTube channel mee Swathi Appu. Today special ఏంటంటే మా రామకృష్ణాపురంలో జాతర అండి, రేణిగుంటలో జాతర కోసం ఇంకా అప్పు గరికెత్తుతాడు కదా, అంతకుముందు కూడా పెట్టాను ఈ వీడియో. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మేము గరికెత్తలేదు, మా అత్తమ్మ చనిపోయిందని. ఇంక ఈ సంవత్సరం కూడా ఇంకా మేమే ఎత్తాలన్నమాట. కాబట్టి అప్పుకు మేకప్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. మేకప్ వేసే ముందు ఫేస్ ప్యాక్ వేసానండి, కొంచెం ఇది వేస్తే కొంచెం గ్లోనెస్ బాగుంటుంది అనమాట. ఇంక ఇది వేసిన తర్వాత మేకప్ అంతా కూడా మీకు చూపిస్తాను ఎలా వేస్తాను ఏంటి అని, సరేనా?
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా?
పాప పొద్దున్న నుంచి అయితే ఫుడ్ అయితే ఉండదండి, కటిక ఉపవాసం ఉండాలన్నమాట. ఓన్లీ ఇంకా లెమన్ వాటర్ అయితే ఇస్తున్నాను హనీ కలిపేసి, ఎందుకంటే నీరసం రాకూడదు కదా. ఈరోజు నైట్ అంతా గరికెత్తుకొని ఊరు మొత్తం తిరగాలన్నమాట. తెల్లారితో ఆరు అయిపోతుంది. ఈరోజు నైట్ ఏడు గంటలకి ఏడున్నరకి స్టార్ట్ చేస్తే రెండో రోజు మార్నింగ్ అయిపోతుంది అనమాట, ఫైవ్ సిక్స్. ఇంకా అప్పుడు దాకా ఓపిక ఉండాలి కదా, కాబట్టి లెమన్ వాటర్ అవి ఇస్తున్నాను అంతే. ఇంకా ప్రజెంట్ అయితే మేకప్కి అయితే <laughs> కూర్చోబెట్టేశాను. ఇల్లు ఎవరిదో కాదండి, మాదే రేణిగుంట అనమాట, సరేనా? దానా చూపించు మొత్తం. మొన్న వేరే వాళ్ళు కూడా అక్క రేణిగుంటలో ఒక ఇల్లు ఉందా మీకు అని అడిగారు. ఏ ఉండకూడదా రేణిగుంట? ఇంకా ఇది అంతా ఖాళీగానే ఉందండి. మా అత్తమ్మ చనిపోయిన కాంచి ఇంకా ఇదంతా పెయింటింగ్లు అంతా వేయించేసి ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉంది. ఎప్పుడో ఒకసారి మేము వచ్చి వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా హౌస్ కూడా ఇదైతే కానీ చెప్పకూడదు, ఇల్లు లాంటిది కానీ ఇల్లు కాదు, అంత డ్యామేజే, అసలు ఇల్లు ఇంకా పనికిరాదు. ఇదిగోండి ఇదంతా ఒక రూము, కానీ ఎందుకు పనికిరాదని చెప్తున్నానంటే వర్షం వచ్చిందంటే మొత్తం కురిసిపోతుందండి. ఇంకా అలాంటి ఇల్లు అనమాట. ఇంకేం చేద్దాం, అద్దెకి కూడా ఇవ్వలేకుండా అందుకే ఖాళీగా పెట్టాము, ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూడా బాధపడకూడదు కదా, అందుకని. ఇదిగోండి ఇదొక రూము, లైట్ లేదు, కనిపిస్తుందా బంగారా? ఇటు చూపించు, ఇందులో కూడా లైట్ ఉందో లేదో మరి. ఇదిగోండి ఇదొక రూము, కానీ ఇల్లు చూడడానికి మాత్రం పెద్దదే కానీ ఎప్పుడో కట్టిండేది కదండి. పాపం మా మామగారి జ్ఞాపకార్థం అన్నమాట ఇదంతా. అందుకే అండి ఆయన గుర్తుగా అలాగే ఉండిపోవాలనేసి మా ఆశ చివరి వరకు కూడా. కానీ చాలామంది చాలా మాటలు వచ్చినాయి దీని గురించి కూడా, ఇంక చెప్పుకుంటే ఎంతో ఉంటుంది. ఎవరికుంటే సమస్యలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీలో అన్నీ కొన్ని చెప్పుకుంటాము, కొన్ని చెప్పుకోలేము. అది అక్క జాతర అంటున్నావు కదా, ఎవరిని పిలవలేదా మీ చుట్టాలని ఇట్టాలని డౌట్ రావచ్చు ప్రతి ఒక్కరికి కూడా. మా లాస్ట్ ఆడపడుచు మాతో మాట్లాడుతుంది, ఆ అమ్మాయిని కూడా రమ్మని చెప్పాము. మొన్న ఆదివారం నుంచే ఫోన్ చేస్తూనే ఉన్నాము, ఇదిగో వస్తాం అదిగో వస్తాం, లాస్ట్ మూమెంట్లో రాకూడదని చెప్పింది. ఇంకా ఆ మాట అన్నాక మనం ఏం చేయలేము కదండి, వాళ్ళు వస్తారు వాళ్ళ ఫ్యామిలీ వస్తారని అన్ని రకాలు వండుకొని వచ్చాను నేనైతే. ఎందుకంటే ఇక్కడ వంట చేయడం కష్టం కదా, నేను ఇంటికాంచి అన్నీ తీసుకొని వచ్చేసానండి. ఇంక లాస్ట్ మూమెంట్లో ఆ మాట చెప్పారు, ఇంకా మన చేతిలో ఏముండదు కదా.
చూసారా అండి ఇల్లు? పుట్టి పెరిగింది నేను ఇక్కడే అండి.
మా అప్పు సొంత ఊరు అనమాట రేణిగుంట రామకృష్ణపురం.
ఇంకోటి ఏమంటే ఫస్ట్ రెడీ అయ్యే ముందు ఫస్ట్ కంకణం కడతారండి. కంకణం కట్టిన తర్వాత మళ్ళీ రెడీ అవ్వాలి.
ఇదిగోండి ఫేస్ ప్యాక్ అయితే తీసేసాను, మాయిశ్చరైజర్ అప్లై చేశాను, ప్రైమర్ అప్లై చేశాను. ప్రైమర్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగ వదిలేసిన తర్వాత ఇది మేకప్ బేస్ వేస్తాను అనమాట, ఫౌండేషను. ఓకేనా? మేకప్ ఎప్పుడు కూడా లైట్గా వేసుకుంటేనే బాగుంటుందండి. డార్క్ వేసామనుకో అట్టలు అట్టలుగా బాగోదన్నమాట. కళ్ళు పైకెత్తు పట్టుకో. ఇదిగోండి స్పాంజ్ అనమాట, ఇది మేకప్ది. ఇదేసి ఊరికి ఇట్టిట్టిటా అనకూడదు, ఇది ట్యాప్ చేయాలన్నమాట, సరేనా? అసలు బ్రష్లతో యూజ్ చేయొచ్చు, మనం రెగ్యులర్గా వేయం కదా, ఎప్పుడో ఒకసారి కదా. లిప్స్ క్లోజ్ అయ్యి. ఇదిగోండి మా అప్పు ఫైనల్ లుక్ అయితే ఇది. ఇంకా పూలు పెట్టాలి. కొంచెం శారీ పైకే కట్టాను, ఎందుకంటే ఆ గరికెత్తేటప్పుడు కాలు కడుగుతారనమాట ఇంటింటి దగ్గర, కాబట్టి ఇబ్బంది కలగకూడదు కదా, ఎందుకంటే ఆయన ఇట్టే పట్టుకుంటాడు, అందుకని పూలు. అప్పటికి అసలు హడావుడి అండి, టైం అయిపోతుంది, అందుకే ఇంకా ఫుల్ మేకప్ కూడా మీకు చూపించలేకపోయాను.
ఇదిగోండి బుధవారం సాయంత్రం అప్పునంతా రెడీ చేసేసిన తర్వాత గుడి దగ్గర వదిలేస్తాం కదండి. ఇంకా అప్పుడు ఊరు జనాలు మొత్తం అందరూ కుంభం వండుకొని వస్తారండి. అంటే ఏమేమి వండుకొని వస్తారంటే అన్నము, మళ్ళీ కరవాడి పులుసు. కరవాడి అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు, ఉప్పు చేపలు ఉప్పు చేపలు మునగాకు ఫ్రై అన్నీ వండుకొని అమ్మవారి ముందర అందరూ ఊరు జనాలు అందరూ కలిసి కుంభం వేస్తారనమాట. ఆ అమ్మవారికి కుంభం వేసేటప్పుడు అసలు ఉంటుందండి, అబ్బా అసలు ఒళ్ళు పులకరిచ్చిపోతుంది ఆ డప్పుల సౌండ్కి వాటికి. చిన్నపిల్లలు కూడా ఉంటారు కదండి, వాళ్ళు కూడా పొద్దుటి నుంచి ఏమీ తినకుండా ఉంటారు. ఆ శూలాలు ప పట్టుకొని వాళ్ళు కూడా ఉపవాసం ఉండి అమ్మవారిని నిష్టగా పూజిస్తారు. అసలు చాలా బాగుంటుంది. ఇంకా పిల్లల్లో అమ్మవారు వచ్చి ఇంకా ఆ కుంభం తినిన తర్వాత గరికి స్టార్ట్ అవుతుందండి, ఇంకా గరికెత్తడం అనమాట.
ఇంక ఈ కుంభం అంతా అయిపోయినాక ఇంకా అప్పు నెత్తిన గరికి పెడతారండి. ఇంకా గరికి పెట్టిన కాంచి ఇంకా పూజారి గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ అన్నీ దిష్టి తీసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తారు. వెనకాల అమ్మవారి ఊరేగింపు జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పు పిల్లలు అందరూ ముందర నడుచుకుంటూ వెళ్తారు. ఇంటింటి దగ్గర అప్పుకి కాళ్ళు కడిగి, పిల్లలకు కూడా కాళ్ళు కడిగి పసుపు కుంకాలు పెట్టి అమ్మకి హారతి ఇచ్చి కొబ్బరికాయలు అవి కొట్టుకుంటారనమాట.
గోవిందా గోవిందా అన్న వాక్కు అమృతమైన వాక్కు మాకు దయచేయాలమ్మా. గోవిందా అంటే మాకు పట్టిన పాపాల ప్రక్షాళిపోతుంది. గోవిందా నల్ల గోవిందా. அண்டமும் பிண்டமும் படுத நான்கு பவனம் மூல பெற்றவருணி ஆதி பிரம்மாண்ட மானவருணி முப்பத்தி மூணு புஜம் நாற்பது நாற்பதும் ஆயிரம் தரித்தவருணி முப்பத்தி முக்கோடி புத்திரர்கள் பெற்ற மனக்கண்ண தங்கனியே நாற்பத்தி ஆயிரம் நவரசங்கள் பெற்ற நாராயண தங்கையம்மா దయగనమ్మని దయమాయ దయామయమారణి దీనపాణి దిగంబరం దేవియారే అమ్మా పరశురాముని பெற்ற பரமதயாகரி அம்மா பராசக்தி வாருவம்மா மாரி மக மாரி படி மந்திர சேகரியே ஆயி யுமயானவலே ஆதி சிவன் தேவியரே. உன்னை போல தெய்வம் அம்மா உலகத்திலே கண்டதில்லை ஐ போல உன்னையதி அறியாத பிராயம் அம்மா மாரி மக மாரி பொடி மந்திர சேகரியே ஆயி யுமயானவலே ஆதி சிவன் தேவியரே.
Hello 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 hello
వేద వెదకి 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 సోముగుడ తుంచిన తల్లి అంబడి చూడ చూడ వేడుకాయనే ఆయమ్మ వెయ్యి కట్టులాయనే
hello hello.
చూడ చూడ ఐ చూడ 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 వెయ్యి చూడ వెయ్యి చూడ చూడ వేడుకాయనే మాయమ్మ వారు చూడ వెయ్యి కన్నులాయనే.
పుట్టక మునుపు నారు నీరు ఇక
హలో హలో
అమ్మా, అద్దులు వేయకూడదు, ఆచారత కూడా ఆలస్యం చేయకూడదు. నువ్వు నువ్వు తెల్లారి దాకా ఎగురు, మేము కొడతాం. మేము కోరుకునేది ఇచ్చేయాల, మేము కోరుకునేది సంతోషంగా ఇచ్చేయాలమ్మా. కానమ్మా, ఆలస్యం చేయకూడదు.
ప్లీజ్ కా కర్పూరం ఉంది కింద, పట్టుకో పట్టుకో పొమ్మ, పట్టుకో చమ్మ పట్టుకో, కింద కర్పూరం ఉంది జాగ్రత్త. రమేష్ రమేష్ కొంచెం వాళ్ళ వెనక జరుపుకో, కొంచెం వెనక. అమ్మా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, పట్టుకో పట్టుకో ముని, వదలొద్దు ముని, పట్టుకో వదలొద్దు స్వామి, పట్టుకో స్వామి. కొంచెం వెనక జరుపుకోండి అమ్మా, కొంచెం వెనక జరుపుకోండి అమ్మా తల్లి. ముని వెనకాల పట్టుకునే ఉండరు.
కొంచెం జాగ్రత్త నాయన. కింద చామో ఉంది, కింద కర్పూరం ఉంది, చూసుకొని పో. గోవిందా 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 గోవిందా. మా ముగ్గు తొక్కద్దు మా తల్లి. కింద మా ముగ్గు తొక్కద్దనమ్మా దయచేసి. ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరి మరి కోరుచున్నాము. అలాగే వీధులన్నీ శుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా, ముగ్గులతో అలంకరించవలసిందిగా, మరి ఏదైనా వెహికల్స్ ఉన్నా కూడా సైడ్ పెట్టుకోవాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. రామకృష్ణాపురం వైఎస్ఆర్ నగర్.
ముందర కూడా అమ్మవారి రూపం వేస్తారండి ముగ్గుతోనే. అది ఎక్కడి నుంచి పిలిపిస్తారనుకున్నారు? తమిళనాడు నుంచి అసలు పిలిపించి వాళ్ళతో వేపిస్తారనమాట. అసలు ఎంత నీట్గా వేస్తారంటే అబ్బా అబ్బా అసలు చాలా బాగుంటుంది. మీరు కూడా బాగా వీడియో మొత్తం చూడండి, సరేనా?
ఇంకా ఈ కుంభం అంతా అయిపోయినాక ఇంకా అప్పు నెత్తిన గరిక పెడతారండి. ఇంకా గరిక పెట్టిన కాంచి ఇంకా పూజారి గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ అన్నీ దిష్టి తీసిన తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తారు. వెనకాల అమ్మవారి ఊరేగింపు జరుగుతూ ఉంటుంది అనమాట. అప్పు పిల్లలు అందరూ ముందర నడుచుకుంటూ వెళ్తారు. ఇంటింటి దగ్గర అప్పుకి కాళ్ళు కడిగి, పిల్లలకు కూడా కాళ్ళు కడిగి పసుపు కుంకాలు పెట్టి అమ్మకి హారతి ఇచ్చి కొబ్బరికాయలు అవి కొట్టుకుంటారనమాట. నైట్ మొత్తం అండి పాపం ఊరి పెద్దలు, ఈ చిన్నపిల్లలు, అమ్మవారి ఊరేగింపు, అప్పు వీళ్ళందరూ ఊరు మొత్తం గ్రామం మొత్తం తిరగాలి నైట్ అంతా కూడా. వీళ్ళంతా నైట్ అంతా గ్రామం మొత్తం చుట్టుకొని వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ అవుతుందండి. ఇంకా వచ్చినాక అప్పుకి కూడా కోడితో దిష్టి తీసేసిన తర్వాత గుళ్ళోపలికి తీసుకుని వెళ్తారు. మళ్ళీ ఇంకా ఆ గరిక పక్కన పెట్టేసినాక ఇంకా గుళ్ళో ఒక అరగంట అలా కూర్చోపెట్టి పూజారి ఆ కంకణం అంతా ఇప్పేసిన తర్వాత ఇంటికి పంపిస్తారనమాట.
ఇదిగోండి, అందరితో పాటు మన ఇంటికాడ కూడా అప్పు ఇంకా ఆగుతాడనమాట. అప్పు పిల్లలకి అంతా కాలు కడిగి పసుపు కుంకుమ పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా అప్పు బయలుదేరేసిన తర్వాత ఇంకా అప్పు వెనకాల మేమైతే వెళ్ళకూడదండి మా ఇంట్లోంచి ఎవరు కూడా. ఇంకా అప్పుని ఇంకా ఊరి పెద్దలు పాపం పిల్లలు అందరు తోడుంటారు, ఇబ్బంది అయితే ఉండదు. తెల్లవార్లు ఇంకా వాళ్ళే తిరుగుతారనమాట. ఇంకా మా ఇంట్లో మేము ఉంటాము. ఇంకెందుకంటే అప్పు వెనకాల మా ఇంట్లోంచి ఎవరు వెళ్ళకూడదు. ఇదిగోండి, ముందర గరికెళ్తుంటే వెనకాల ట్రాక్టర్ వస్తుంది కదా, అమ్మవారి ఊరేగింపు అనమాట. అమ్మవారిని కూడా మీరు కూడా చూసేసేయండి కనులారా. ఇదండి మా రేణిగుంట రామకృష్ణాపురం జాతర. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. మీరు కూడా ఫుల్ వీడియో చూసేసేయండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీ మన యూట్యూబ్ ఫ్యామిలీస్ని, ఇన్స్టా ఫ్యామిలీస్ని కొంతమందిని ఇన్వైట్ చేయాలనుకుంటున్నాను. అంతా బాగుండి అమ్మ దయతో అందరూ బాగుంటే నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ అందరూ కలిసి కలుద్దాం. ఓకేనా? Bye friends.